Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు నేను ఎగ్ బిర్యానీ చేశాను. ఈ ప్రాసెస్ అది చూడండి. ముందు ఎగ్ బిర్యానీకి ముందు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇట్లా ఉల్లిగడ్డ పొడుగుగా కట్ చేసుకొని వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి ఫ్రై అయినాయండి, గోల్డెన్ కలర్లో వచ్చినాయి. ఇలా రావాలి. ఇలా కొంచెము కారము పసుపు వేసుకొని వీటిని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే వరకు మనము అది ఒక 1 అవర్ ముందు నానబెట్టిన బియ్యము బాస్మతి రైస్ దీన్ని మనము స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం గరం మసాలా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, 2 బిర్యానీ ఆకులు, పట్ట, చెక్క, కొంచెం రాతి పువ్వు, ఒక 4 లవంగాలు, కొంచెం సాజీరా, కొంచెం ఇలాచి, ఈ అన్నము దీంట్లో కొంచెము సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. నీళ్ళు కొంచెము ఉప్పగా ఉండేటట్టు వేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్స్ వేస్తున్నా.
మీ తలకాయ తీసిందే.
ఎగ్స్ను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం పుదీనా, ఇంకొంచెము మనము పైన వేసుకుందాము, కొంచెము కొత్తిమీర, పెరుగు, కారం ఒక 3 టేబుల్ స్పూన్స్ కారం, పసుపు ఒక హాఫ్ స్పూన్ పసుపు, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం మిరియాల పొడి, కొంచెము గరం మసాలా, సాల్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్ట్. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలపాలి మంచిగా. ఎగ్స్ చితకకుండా మంచిగా కలపాలి.
ఇది దమ్ బిర్యానీ, ఎగ్ దమ్ బిర్యానీ అండి. ఇది ఒక 2 స్పూన్ల అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేయాలి. ఇప్పుడు ఇలా నిమ్మరసం పిండుకోవాలి. ఒక కాయ నిమ్మరసం. ఇప్పుడు అన్నంలో కూడా ఒక అన్నం ఒకసారి అంతా కలపాలి. ఈ అన్నము ఒక 80% అయితే సరిపోతుంది మనకు. చికెన్ బిర్యానీ లాగా కాదు, ఎగ్ బిర్యానీ తొందరనే అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు హోల్ గరం మసాలా, స్టార్ పువ్వు, రాతి పువ్వు, అది విలాచి, సాజీరా, ఒక 4 లవంగాలు, చెక్క, ఇవన్నీ ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి అంతా కలపాలి. ఇంతకుముందు ఇందులో మనము ఆనియన్ వేయించిన ఆయిల్ ఉండే, ఆయిల్ వేసి ఆయిల్ అలాగే ఉంది, దాంట్లోనే మనం ఇవన్నీ కలిపినాము. ఇప్పుడు ఆ ఆయిల్ వేయని అవసరం లేదు ఇక. ఇప్పుడు మనం దీని మీద నుండి అన్నం వేసుకుందాం. మనకి అన్నము ఇలా ఒక 80% ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి ఇలా అంతా మంచిగా సదురుకోవాలి ఇట్లా నీట్గా. ఇప్పుడు దీనిపైన ఆ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి.
మనం ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా దీని మీద నుండి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి, నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా మనము అన్నం వండుకున్న ఈ నీళ్ళు ఉన్నాయి కదండి, కొంచెం పైనుండి పోసుకోవాలి. కొంచెం అన్నం ఉమ్మగిలే వరకు కొంచెం పోసుకోవాలి. ఇప్పుడు ఇది ఫుడ్ కలరు, ఇది ఆప్షనల్, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే వేస్తున్నాను కొంచెం లైట్గా. ఇప్పుడు ఇది మనం దమ్ పెట్టాలి. ఇప్పుడు ఇలా మూత పెట్టి ఇట్లా ఒక పెంక పెట్టాలి. పెంక పెట్టి దీని మీద ఇది పెట్టాలి. దీని మీద ఏదైనా వెయిట్ ఉన్నది పెట్టుకోవాలి. నేనైతే ఈ రోల్ పెడుతున్నాను. ఇది పెట్టిన తర్వాత ఒక 20 మినిట్స్ అది సిమ్లో పెట్టి పెట్టాలి. సిమ్ము అవసరం లేదు, ఇప్పుడు పెంక ఉంది కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. బాగా హై కూడా పెట్టుకోవద్దు.
ట్రై చేశాడు. డెఫినెట్లీ నాకైతే అనిపిస్తుంది
ఎగ్ బిర్యానీ రెడీ అయిందండి.
చేయాల్సిందే, why not?
ఒక ప్లేట్లోకి వేసుకుందాం.
పెద్ద షాట్స్ కొడితే వికెట్లు వచ్చేస్తాడని, లేకపోతే హార్దిక్ పాండ్యా లాగేసింది. 19 రన్స్, విరాట్కి కావాల్సింది 14 రన్స్. లాస్ట్ లో మొత్తం క్రౌడ్ కి ఎక్సైట్మెంట్.
ఈ ఎగ్ బిర్యానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్స్ చేయండి.